ఇది వచ్చేసి మనకు విలేజ్ టు విలేజ్, అక్కడ కొంచెం అక్కడ జామాయిల తోట కనిపిస్తుంది కదా, అక్కడ విలేజ్ టు విలేజ్ రోడ్ ఉంటుంది. అక్కడ నుంచి ఎంత అంటే జస్ట్ ఒక two hundred three hundred meters మనకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ పనదితోటి ఇస్తారు. సైట్ వచ్చేసి పది ఎకరాలండి. ఈ కడేసి ఉంది కదా, మనకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది సైట్. ఆ కార్ వస్తుంది కదా, కార్ వస్తుంది, అది వేరే వాళ్ళది. సైట్ వచ్చేసి ఇది మనకు కడిలేసింది కదా, ఇది పది ఎకరాలు. ఇందులో వచ్చేసి ఒక త్రీ ఏకర్స్ మామిడి తోట ఉన్నది. ప్యూర్ రెడ్ సాయిల్, ఒక్కటే లెవెల్ ఉంటుంది, బాగుంటుంది సైటు. చుట్టూ కడిలేసి వైర్ ఫెన్సింగ్ తోటి ఉంటుంది, రెడ్ సాయిల్. సైట్ వచ్చేసి హైట్లో ఉంటుంది, బాగుంటుంది. తోట ఇట్లా కావాలనుకున్న వాళ్ళకు మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. త్రీ ఏకర్స్ మ్యాంగో తోట మొత్తం ఇక కాయలు వస్తున్నాయండి. ఇది దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ చెట్లు కావచ్చు. ఇందులో ఒక బోర్ వేశారు, ఫుల్ వాటరు. కాకపోతే మోటార్ అయితే ఫిట్ చేయలేదు. ఇగో ఇది బోర్ అండి. వాటర్ అయితే వచ్చినాయి కానీ మోటార్ ఫిట్ చేయలేదు. మొత్తం టెన్ ఎకర్స్లో ఒక త్రీ ఏకర్స్ మాత్రమే మ్యాంగో తోట ఉంటుంది. మిగతాది మొత్తం ప్లెయిన్ ల్యాండ్ ఉంటుంది, రెడ్ సాయిల్. ఇదిగోండి రెడ్ సాయిల్, చాలా బాగుంటుందండి సైట్ అయితే, క్లియర్ టైటిల్ ల్యాండ్. మనకు సిద్దిపేట డిస్టిక్ మద్దూరు మండలం రెవెన్యూ పరిధిలో వస్తుంది. సిద్దిపేట డిస్టిక్ మద్దూరు మండలం. మనకు జనగామ డిస్టిక్ నుంచి మాత్రం ఒక థర్టీ కిలోమీటర్స్ వస్తుంది. విలేజ్ టు విలేజ్ రోడ్ నుండి జస్ట్ ఎంత అంటే ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్.
చుట్టూ కడిలేసి వైర్ ఫెన్సింగ్ తోటి ఉంది. పక్కనే తోట ఉన్నదండి, పక్కనే ఒక పది ఎకరాల తోట ఉంటుంది. ఇటు వచ్చేసి ఈ ఈ సైడ్ మాత్రం తోట కల్చరు, ఫామ్ ఆయిల్ తోట, జామ ఆయిల్ తోట, అట్లాంటి కల్చర్ బాగుంటుంది. ఇటు మొత్తం చుట్టూ తోటలే ఉంటాయి. ఇప్పుడు అది కూడా ఒక తోటనే. ఒక టెన్ ఎకర్స్ కావాలి, మంచిగా తోట పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకు మాత్రం మంచి ప్రాపర్టీ.
పది ఎకరాల పొలం ఉంటుంది, ఐదు ఎకరాలు. వచ్చేటప్పుడు తీసుకొస్తా. డెబ్బై ఉంటుంది కానీ.